తుమ్మల నాగేశ్వరరావు అయిన పేరు. రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేం. ఏంది? పెట్టుబడి సాయం పంపిణీ ఆలస్యం అవుతుంది, రైతులు మేధావులు అభిప్రాయ సేకరణ పూర్తి కాలేదు, విధి విధానాలపై అసెంబ్లీలో చర్చించలేకపోయినాం, సిగ్గుండాలే చర్చించలేకపోయినాం అనడానికి. రైతు కౌలు రైతుల అంశాలపై ఇంకా స్పష్టత రావాలి, పంట వేసిన రైతులకే రైతు భరోసా మంత్రి తుమ్మల. పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీకి ప్రయత్నం చేస్తాం, తప్పులతో మాఫీ కాకపోతే బ్యాంకులదే బాధ్యత. అయిపోయింది, చేతులు దులుపుకున్నారు ఇట్లా, ఓకేనా? చేతులు దులుపుకున్నారు ఇక్కడ. పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీకి ప్రయత్నిస్తున్నాం, తప్పులతో మాఫీ కాకపోతే బ్యాంకులదే బాధ్యత. రెండో విడతల ముప్పై వేల మందికి సమస్యలు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇది ఇట్లనే హోల్డ్లో పెట్టండి. వానాకాలం రైతు బంధు వచ్చిందా? ఓ అన్న, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తాత, ఓ బాబాయ్, ఓ పిన్ని, వానాకాలం రైతు బంధు వచ్చిందా మీ అందరికీ? మీ పేరు మీద వ్యవసాయం ఉంది కదా, మీరు పంట సాగు చేస్తున్నారు కదా, మీకు రైతు బంధు వచ్చిందా? రాలే. అక్కడ రైతు బంధును మీకు పూర్తి స్థాయిలో ఆ ఏడు వేల ఐదు వందలను ఏం చేసిర్రు అంటే అక్కడ పూర్తి స్థాయిలో కట్ చేసేసి మీకు నాలుగు ఎకరాలు ఉందనుకో ఏడాదికి అరవై వేల రూపాయలు వస్తాయి అంతే కదా. ముప్పై వేలు ముప్పై వేలు వేసుకోర్రి అరవై వేలు ఏడాదికి అవే వస్తాయి కదా రెండు విడతలుగా. ఇక్కడ రుణమాఫీ పేరుతోని ఈ పైసలను కట్ చేసి మీకు రుణమాఫీ చేస్తున్నాం, క్లియర్ కట్గా గంతే. ఇక చూడు, రుణమాఫీపై అందరి దృష్టి. రైతు బంధును పక్కన పెట్టిన సర్కారు అప్పులను అప్పులు చేసి సాగు చేసుకుంటున్న రైతులు. యాసంగిలో లేటుగా అందిన రైతు బంధు వానాకాలంలోనైతే త్వరగా వస్తాయన్న అన్నదాతలు, వానాకాలంలోనైనా వస్తాయనుకున్న అన్నదాతలు ఇటు రైతు బంధు రాక ఇటు రైతు భరోసా పడక ఇబ్బందులు. రైతన్నలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనేది మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం. రైతన్నల ఆశలపై నీళ్లు చల్లుకుంటున్న రేవంత్ సర్కార్. వానాకాలం రైతు బంధు కానుందా? వానాకాలం రైతు బంధు బంధు కానుందా? తాజా పరిణామాలపై దాన్నే సూచిస్తున్నాయి. రైతు రుణమాఫీ కోసం బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతున్న క్రమంలో రైతు బంధును ప్రభుత్వం సైట్ చేస్తుందనే టాక్ వినబడుతుంది. రైతు రుణమాఫీ నిధుల సమీకరణకు రేవంత్ సర్కార్ నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తుందన్న వార్తల నేపథ్యంలో రైతు బంధును ఇంకా మర్చిపోవాల్సిందేనన్న చర్చ మొదలైంది. వానాకాలం వ్యవసాయం మొదలై రైతులు ఆ పనులలో బిజీగా ఉన్నా ఇంకా డబ్బులు సరిగ్గా సర్ద అయ్యో డబ్బులు సర్దడం దగ్గరే సర్కారు ఉందని, అసలు రుణమాఫీకి డబ్బులు సమకూర్చగలదా, సమయానికి రైతులకు రైతు బంధు ఇవ్వగలదా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వారెవ్వా, ఇప్పుడు చెప్తా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈయన పేరు తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా రైతన్నలను మోసం చేస్తున్న మంత్రి. Is note this point. నా మీద కేసు పెట్టుకున్నా పర్లేదు, నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా పర్లేదు, ఏమన్నా ఇక్కో. నేను ఎందుకు చెప్తున్నా అంటే తప్పులతో మాఫీ కాకపోతే బ్యాంకుల బాధ్యతనా? బ్యాంకులతో మాట్లాడి పరిష్కారం చేయాల్సిన బాధ్యత వల్ది ఈ పెద్ద మనిషిది. నెంబర్ వన్, ఆల్రెడీ మీరు ఎండాకాలంలో పంటకు సంబంధించి చూసారు కదా, పంట ఎండాకాలంలో పంటలో మీకు పూర్తి స్థాయిలో కూడా ఏంది అప్పటికి రావాల్సింది మీకు రావాలి కదా, వచ్చిందా? రాలే. అప్పుడు రావాల్సిన రైతు బంధు వచ్చిందా? రాలేదు. నెంబర్ టూ, ఇప్పుడు వానాకాలానికి సంబంధించి కనీసం వస్తుంది అనుకున్నారు, ఇప్పుడన్నా రైతు బంధు వచ్చిందా? రాలే. నెంబర్ త్రీ, ఇక ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే క్లియర్గా అర్థం చేసుకోరు. ఒక ఎంత దాదాపుగా డెబ్బై లక్షల మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. ముప్పై ఒక్క వేల కోట్ల అవసరం. ముప్పై ఒక్క వేల కోట్లకు సంబంధించిన పైచిలుకు కూడా, కోట్లకు సంబంధించి పైచిలుకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవసరం రుణమాఫీకి సంబంధించి. ఈ రుణమాఫీకి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్లకు సంబంధించి అవసరమైతే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దాదాపుగా డెబ్బై లక్షల మంది కూడా దీనికి అర్హులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్హులు. కానీ దీన్ని కిరికిరి పెట్టి ఈ మంత్రి గారు ఏం చేస్తున్నారు అంటే దాని మీద ఫోకస్ పెట్టి దాని గురించి మాట్లాడాల్సింది పోయి ఈరోజు రకరకాలుగా కూడా భిన్నమైన వాదనలతో తాను మాట్లాడుతూ, నిన్న మా ప్రెస్ సంబంధించిన ఓ విలేకరి ఒక ప్రశ్న అడిగిండు, సార్ మీరు గతంలో చెప్పిల్లు కదా కొన్ని సమస్యలు ఉన్నాయి, ముప్పై వేల మందో మూడు లక్షల మందో అని చెప్పారు కదా అని అడిగితే, లేదు లేదు ఆ స్టేట్మెంట్ తీసుకురా, నేను అలా చెప్పలేదు అన్నారు. ఆ స్టేట్మెంట్కు సంబంధించి ఏదైనా ఉంటే మళ్ళీ పొరపాటు ఉంటే సర్దిద్దుకుందాం అంటున్నారు. నేనేమంటున్నా అంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రజలకు అందుబాటులో ఉండి బ్యాంకర్లతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేయాల్సింది పోయి తప్పులతో మాఫీ కాకపోతే బ్యాంకులో బాధ్యత, బ్యాంకులదే బాధ్యత అంటే తప్పించుకున్నారు. క్లియర్ కట్గా మీరు అర్థం చేసుకోవాలి. మీకు పోయిన ఎండాకాలంలో మీకు రైతు బంధు పడలేదు, వా వర్షాకాలంలో ఇప్పుడు రైతు బంధు వచ్చిందా? రాలేదు. సరే వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ దొంగలు అంటే నేను చెప్తా, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లా మోసం చేస్తున్నది అనేది కూడా చెప్తా. ఇప్పుడు నాకు నాలుగు ఎకరాల భూమి ఉంది, ఏడు వేల ఐదు వందలు వేసుకుంటా, నాకు ఏడు వేల ఐదు వందలు ఏడాదికి నాకు ఎన్ని నా రెండు విడతలుగా వస్తాయి, లేకపోతే ఒకటే విడత వేసుకో, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలకు సంబంధించి నాలుగు వేలు ఇరవై ఎనిమిది వేలు ప్లస్ ఐదు వందలు ఐదు వెయ్యి ఇవి రెండు వేలు ముప్పై వేలు ముప్పై వేలు అంటే ఎన్ని విడతల్లో వస్తాయి నాకు సంవత్సరానికి? ముప్పై వేలు ముప్పై వేలు రెండు విడతలకు వస్తాయి. నా రుణం బ్యాంకులో ఎంత ఉంది? అరవై వేల రూపాయలు ఉన్నది. మరి వీడిచ్చేదేంది? ఆహా వీడిచ్చేదేంది అంటున్నా, క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేదేంది అని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళు మనకి ఇచ్చేదేంది? రుణమాఫీ ఎక్కడి నుంచి అవుతుంది? నీ రైతు బంధు పైసలు నాకు నాలుగు ఎకరాల భూమి ఉంటే రెండు సంవ సంవత్సరానికి అరవై వేల రూపాయలు నా బ్యాంకులో పడతా ఉంటే ఆ పైసలు ఇవ్వకుండా ఈరోజు రుణమాఫీ చేస్తున్నారు. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. నీ డబ్బులను నీకే ఇస్తూ దాన్ని రుణమాఫీ పేరుతో మిమ్మల్ని ఆగం చేస్తున్నారు. అయిపోయిందా? క్లియర్ కట్. ఇక రైతు భరోసా, రైతు బంధు పెట్టుబడి సాయం, రైతు భరోసా అంటే ఏదైనా అకారణంగా కూడా ఒక రైతు చనిపోతే అది ఏ విధంగా కరెంటు కొట్టి కానీ లేదా పాము కాటు కానీ లేదా ఇతరత్ర ఏ కారణాల చేతనైనా తాను చనిపోతే తన పేరు మీద వ్యవసాయానికి సంబంధించిన భూమి గనక ఉంటే ఆ భూమికి సంబంధించి పూర్తి స్థాయిలో వ్యవసాయ భూమి ఏదైతే ఉందో ఆ భూమికి సంబంధించి ఉంటే తనకు రైతు భరోసా ఇస్తారు.
రైతు భరోసా అంటే మరణించిన తర్వాత ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలేమో ఇస్తారు నాకు తెలిసినంత వరకు. మరి ఇది ఎక్కడికి పోయింది అని అడిగే ప్రయత్నం కూడా నేను చేస్తా ఉన్నాను. ఇది క్వశ్చన్ మార్కే. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ నా ప్రాంత బిడ్డలను ఎట్లా మోసం చేస్తున్నది అనేది ఆ మోసాన్ని బయట పెట్టి మీకు చూపించే ప్రయత్నం చేసిన. ఏంటి, మీకు రైతు బంధుకు సంబంధించిన పోయిన సంవత్సరం ఎండాకాలం తీరాలే, ఇప్పటిది వానాకాలం దన్నం వస్తుంది అనుకుంటే ఇప్పటిది రాలే. రైతుకు సంబంధించిన పెట్టుబడి అందలే, రెండు పంటలకు సంబంధించి గతంలో కొంతమందికి రాలే, ఇప్పుడు రాలే. దాంతో పాటుగా ఇప్పుడు ఏం చేసిళ్ళు, పోనీ రైతులకు సంబంధించి ఏదైనా అకారణంగా చనిపోతే రైతు బీమా కూడా పడలేదు. ఇంకొకటి ఏంటంటే రుణమాఫీ అవుతుంది అనుకుంటే బ్యాంకర్లు చేసే తప్పిదాలకు కూడా దాదాపుగా ఇప్పటి ఇప్పటికి ప్రస్తుతం స్టిల్ now ముప్పై వేల మంది రైతులకు సంబంధించి కిరికిరి బ్యాంకులది ఉంటే ఆ తప్పు వాళ్ళదే వాళ్ళదే బాధ్యత అంటూ ప్రభుత్వం చేతులు దులుపుకున్నది. అయిపోయిందా? ఇంకేమంటున్నారు అంటే వీళ్ళు రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేమని మంత్రి గారే ఒప్పుకున్నారు. అంటే తెలంగాణ రైతాంగాన్ని ఎంత హేళన చేస్తున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతు బంధుకు సంబంధించి రాలే, ఓకేనా?